పదవి మా కుటుంబానికే కాదని టీడీపీ అధికారంలోకి వచ్చేందుకు కష్టపడిన గ్రామ నాయకులు, కార్యకర్తలందరిది అని టీడీపీ సీనియర్ నాయకులు పట్టాభిరామిరెడ్డి పేర్కొన్నారు. చిల్లకూరుకు చెందిన పట్టాభిరామిరెడ్డి సతీమణి చిల్లకూరు నీరజాకు గూడూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గా నియమితులు కావడంతో పార్టీ నాయకులు భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. గూడూరు వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ గా టీడీపీ సీనియర్ నాయకులు చిల్లకూరు పట్టాభిరామిరెడ్డి సతీమణి చిల్లకూరు నీరజ నియమితులయ్యారు. దీంతో unit incharge Konda Ramachandra Reddy, co convener Dasa Ramprasad ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. శాలువాలు కప్పి పూలమాలలు వేసి వారిని ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ గంగా ప్రసాద్ తో తనకు 35 ఏళ్ల అనుబంధమని, మాది అన్నదమ్ముల అనుబంధమని తెలిపారు. గంగా ప్రసాద్ ఆశీర్వాదంతో, ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆదేశాలతో, పెంచలకోన ఆలయ మాజీ చైర్మన్ తానంకి నానాజీ సూచనలతో పదవి రావడం సంతోషంగా ఉందని తెలిపారు. వారందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామన్నారు.
చాలా ఆనందంగా ఉంది. మా చిల్లకూరు గ్రామ నాయకులందరూ ఈ రోజు నాకు ఇక్కడ శుభాకాంక్షలు తెలిపారు. మా మిస్సెస్ కి ఏఎంసీ ఇచ్చిన దానికి మా గంగాప్రసాద్ సారు, మేము 30 సంవత్సరాల నుంచి మేము మా గంగాప్రసాద్ సారు మేము అన్నదమ్ముల్లాగా ఉన్నాము. దానికి గుర్తించి ఈ రోజు పార్టీలో ఈ పదవి ఇచ్చిన దానికి నేను గంగాప్రసాద్ సార్కి, మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు సునీల్ గారికి, మా తానంకి నానాజీ గారికి, అలాగే మా ఇక్కడ వచ్చిన నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పట్ల ఈరోజు ఇంత అభిమానంతో వచ్చిన వాళ్ళకందరికీ నేను పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఇచ్చిన మార్కెట్ కమిటీ దానికి న్యాయం చేసి సమన్వయ పాలన చేసి అందరిలో మన్నన పొందుతానని తెలియజేస్తున్నాను.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
తెలుగుదేశం నాయకులు మరియు అభిమానులు, కార్యకర్తలు అందరూ ఆనందోత్సవాలతో ఇక్కడ విజయోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాము. చాలా సంబరంగా జరిగింది. దీనికి విశేషం ఏంటంటే మన ఏఎంసీ చైర్మన్గా మన పట్టాభన్న గారి శ్రీమతి చిల్లకూరు నీరజ గారిని ఎన్నుకోబడింది. మన రాష్ట్ర నాయకత్వం. రాష్ట్ర నాయకత్వానికి రికమెండ్ చేసింది మన గంగా ప్రసాద్ సారు, నాని సారు, సునీల్ అన్న గారు రికమెండ్ చేశారు. ఈ 4 సంవత్సరాలు కానీ లేదా 5 సంవత్సరాలు కానీ పూర్తిగా మన పట్టాభన్న గారు
చంద్రబాబు నాయుడిని గెలిపించడానికి మేము ఎంతో కృషి చేసాము. మా కృషికి తగ్గ ఫలితంగా గాను మమ్మల్ని రాష్ట్ర స్థాయిలో ఈరోజు మాకంటూ ఒక నామినేట్ పదవి ఇచ్చి గుర్తించినటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా మా లోకల్ నాయకులైనటువంటి గంగాప్ప సార్ గారు, అదేవిధంగా సునీల్ అన్న గారు, నానాజీ సార్ గారు మాకు దక్కినట్టు గౌరవాన్ని మేము ఎంతో సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది ఈరోజు. అదేవిధంగా రాబోయే రోజుల్లో యూత్కి ఎంతో ఆదర్శంగా నిలిచినటువంటి మా పట్టాభిరామిరెడ్డి గారు, అదేవిధంగా మాకు ఏ సమస్య వచ్చినా ముందు నిలబడి, అధికారంలో ఉన్నా లేకపోయినా మా పట్ల సమస్య అంటే మాకు ముందు వచ్చి నిలబడేటటువంటి.
ఈ కార్యక్రమంలో నియోజకవర్గ రైతు ప్రధాన కార్యదర్శి కొండా రామచంద్రారెడ్డి, బీసీ నాయకులు రాంప్రసాద్ యాదవ్, గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ ధనంజయ్ గౌడ్, మాజీ సర్పంచ్ నెల్లూరు రామ్మూర్తి, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు కాటూరు నవీన్ చంద్ర, గూడూరు వడ్డెర సాధికార సమితి convener Bellamkonda Rajendra, booth incharge Bellamkonda Somasekhar, Bellamkonda Mallikarjun, Kottu Suresh, Guruvindapudi Ravi, Srinivasulu, Katuru Srihari, Katuri Vijayabhaskar, Murali తదితరులు పాల్గొన్నారు.